సేమ్ క్వశ్చన్ మనం చూస్తూ ఉంటే ఇండియాకి ఎన్డీఏకి పెద్ద డిఫరెన్స్ అయితే కనిపించలేదు. అనుకున్నంత స్థాయిలో బీజేపీ సింగిల్గానే కూటమితో కాకుండానే 350 మేము సాధిస్తామని చెప్పారు. కానీ మ్యాజిక్ ఫిగర్ కూడా దూరంగా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది. సో కూటమితో పాటు గవర్నమెంట్ అయితే ఫామ్ చేశారు. ఇది ఎంతకాలం ఏంటనేది తర్వాత ప్రశ్న. ప్రజెంట్ అయితే ఫామ్ చేశారు. మూడోసారిగా ప్రధాని ప్రమాణ స్వీకారం కూడా జరిగింది. పురంధేశ్వరికి ఇస్తారనుకున్నారు, ఇవ్వలేదు. తర్వాత లోక్సభ స్పీకర్ అనేదో నడుస్తోంది, కాలేదు. అటు చంద్రబాబుకు కూడా చాలా సర్క్యులేషన్స్ చూసాం మనం, డిప్యూటీ పీఎం అది ఇది ఇది అని చెప్పి. అంత స్థాయి వరకు ఎక్కడ కనిపించట్లేదు. కేవలం 2 మంత్రి పదవులు ఇచ్చారు క్యాబినెట్లో, అది కూడా ఒకటి కేంద్ర మంత్రి, ఇంకోటి సహాయ మంత్రి కింద అనుకోవచ్చు. పురంధేశ్వరి కేటాయించలేదు. జనసేన పార్టీని దూరం పెట్టారు. కేవలం మాటలకి పరిమితమైన జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఒక సునామీ ఒక తుఫాన్ అని చెప్పి చెప్పడం వరకే కానీ 2 స్థానాలు ఇచ్చి 2 స్థానాలు గెలుపొందారు కదా, ముందు వారు అనుకున్నటువంటి సీట్లను కూడా త్యాగం చేసి ముందుకు వచ్చారు కదా అనేది ఎక్కడ మనకు కనిపించలేదు. రెండైతే టీడీపీకి ఇవ్వడం జరిగింది. ఎట్లా చూసుకోవచ్చు ఈ క్యాబినెట్ కూర్పుకు సంబంధించి?
క్యాబినెట్ కూర్పులో ఈ ఎన్డీఏ భాగస్వాముల కంటే బీజేపీ కంటే ఇందులో ఆర్ఎస్ఎస్ వాళ్ళ వర్కౌట్ ఎక్కువ ఉందండి. అంటే వీళ్ళ బ్యాక్ ఎండ్ వర్క్ తర్వాతే, వాళ్ళ పర్మిషన్ తర్వాతే, వాళ్ళ ప్రపోజల్ తర్వాతనే అవి ప్రకటించబడ్డాయి. కానీ ఇందులో ఏదైతే మనం సోషల్ ఇంజనీరింగ్ అని మాట్లాడుకుంటున్నామో అది లేదనే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే పెద్ద మొత్తంలో దేశంలో ఉన్నటువంటి ఓబీసీలకు 72 మంత్రులు కేటాయిస్తే కేవలం అందులో 27 కేటాయించడం, అత్యధికంగా సగభాగం మహిళలు అన్న దగ్గర మనం కేవలం 7గురినే చూస్తూ ఉన్నాం మహిళలని. ఇవన్నిటి సమీకరణాలు చూస్తే కొంచెం మళ్ళీ ఇంకొక ముఖ్య విషయం ఏంది అని అంటే అసలు ముస్లిమ్స్లని మనం ఒక థర్డ్ గ్రేడ్ సిటిజన్గా చూడబడుతున్నటువంటి ఈ దేశంలో వాళ్ళకు పాపం ఒక్క మంత్రి ఇవ్వకపోవడం అనేది అత్యంత బాధాకరం. నేనేమనుకుంటా అంటే సరే బీజేపీ వాళ్ళ కోర్ ఐడియాలజీ ఏదైతే ఉందో దాని ప్రకారం ఇవ్వకపోవచ్చు కాక ఈ ఎన్డీఏ భాగపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ నితీష్ గారు కానీ వీళ్ళలోకి వెళ్ళొచ్చినటువంటి ఒక ముస్లిం అభ్యర్థికి కూడా మంత్రి ఇస్తే బాగుండేమో అని నా అభిప్రాయం. సరే అక్కడ 3 ఇచ్చారు, ఇక్కడ 2 ఇచ్చారు. అలాంటప్పుడు మీరు ఎలక్షన్ ముందు చూసుకుంటే నార్త్ ఇండియా కంటే సౌత్ ఇండియా మీద ఎక్కువ ఆధారపడి ఎన్నికల్లోకి వెళ్ళారు. ఓకే, మీరు మోడీ చూసుకుంటే మోడీ ఉత్తరప్రదేశ్కి వెళ్ళి రిప్రజెంట్ చేస్తున్నారు, రాజ్నాథ్ సింగ్ గారు ఉత్తరప్రదేశ్కి వెళ్ళి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు ఆ రాష్ట్రంలో కానీ గుజరాత్లో అమిత్ షా గారు, అంటే వీళ్ళు పెద్ద పోర్ట్ఫోలియోలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ కేటాయించాల్సినటువంటి అవసరం కూడా లేదేమో. దాన్ని ఏదో ఈ చిన్న రాష్ట్రాలకు కావచ్చు, సౌత్ ఇండియాకు కానీ ఇస్తే బాగుంటుంది. ఇంకా ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అని అంటే మనకిచ్చినటువంటి మంత్రుల్లో ఏ పోర్ట్ఫోలియో ఇవ్వబోతున్నారు అనేది ఇంపార్టెంట్. లాస్ట్ టైం మనకు కిషన్ రెడ్డి గారికి ఇచ్చింది అది ఏదో సాంస్కృతిక శాఖ అని ఇచ్చేశారు, ఆయన భాగస్వామ్యం ఎంత అందులో. సరే తను రాష్ట్రానికి తెస్తా అని ఈ రోజు నిన్న ఏదో స్టేట్మెంట్ ఇచ్చారు, తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి పరుస్తా అని చెప్పి. తను రెండు రాష్ట్రాలకు చేసింది ఏంది అనేది కూడా ప్రశ్నార్థకం.
ఈ వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంది అని అంటే మనకు అసలు రావాల్సిన ఏంటి ఇస్తే మంచి ఇరిగేషన్ శాఖను, రక్షణ శాఖను, ఇలాంటి ఏవైతే హైయెస్ట్ పోర్ట్ఫోలియో ఒక హోం శాఖను ఇలాంటివి ఇస్తే, ఇలాంటి ఆల్రెడీ కూర్పు చూస్తేనే అర్థమవుతా ఉంది.
వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? హోమ్ శాఖ కానీ ఇవి కానీ?
వాళ్ళు ఏమంటారు తర్వాత ఇక్కడ బలమైనటువంటి నాయకులు లేరు, దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించే వాళ్ళు లేరు అని చెప్పి తప్పించుకుంటూ ఉంటారు.
ఎస్, నడిపించలేరు.
కానీ నేను అనుకునేది టాప్ 5 పోర్ట్ఫోలియోస్ ఏవైతే ఉంటాయో అవి ఇవ్వగలిగినప్పుడు మాత్రమే మనకు సముచిత స్థానం, సమానమైనటువంటి ప్రాధాన్యత నార్త్ ఇండియాతో పాటు ఇచ్చినట్టు లెక్క. మీరు మెయిన్ మెయిన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ ఎక్కువ మంత్రులను ఇచ్చుకొని ఇక్కడ తక్కువ ఇవ్వడం. సరే, ఇక్కడ 8 గెలిచారు తెలంగాణలో, ఆంధ్రలో బాగానే గెలిచారు మీ కూటమి అని అనుకుందాం. అక్కడ 3 ఇచ్చి ఇక్కడ 2 ఇవ్వడం ఏంది అనేది కూడా ప్రశ్న.
21.
ఇక్కడ బీసీలు లక్ష్మణ్ లాంటి వాళ్ళు బీసీల కోసమే కావచ్చు, పార్టీ కోసమే కావచ్చు బాగా పోరాడారు. తనకు లక్ష్మణ్కు కూడా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉండే, ఒక మహిళను తీసుకుంటే dk aruna గారికి ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉండే. ఇవన్నిటిని విస్మరించి అక్కడికి వెళ్ళి మళ్ళీ పురంధేశ్వరిని స్పీకర్గా ఇస్తామంటే ఆమె నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి కావచ్చు బహుశా. వాళ్ళ సమీకరణాల ప్రకారం అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నటువంటి ఎవరతను తను శర్మకు తనకి ఇచ్చారు. అది కాకుండా పవన్ కళ్యాణ్ యొక్క పాత్రని మనం విస్మరించలేనిది ఏపీ గెలుపులో.
అవును.
తను గనక ఒక్క స్టెప్ బ్యాక్ వేస్తే ఈరోజు మనకు అనుకున్నటువంటి ఫలితాలు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాకపోయి ఉండొచ్చు, ఆ మూమెంట్ రాకపోయి ఉండొచ్చు.
ఒకవేళ కూటమికి సంబంధించి ఫస్ట్ నుంచి ఏదైతే స్టాండ్ తీసుకున్నారో పవన్ కళ్యాణ్, వ్యతిరేక ఓటు చీలనివ్వను కాబట్టి చంద్రబాబుతో పట్టం కట్టినా, లేదంటే ఇప్పుడు బీజేపీ వద్దు వద్దని చెప్పి టీడీపీ అనుకుని బీజేపీ అనుకుని సెపరేట్ వేలో వెళ్తున్నప్పుడు కూడా ఒక త్రాటి మీద తీసుకొచ్చి వ్యతిరేక ఓటు చీలనివ్వనన్న మాట కట్టుబడి ఉండడం బట్టే ఇప్పుడు 21 సీట్లు రావడం జరిగింది. టీడీపీకి సింగిల్గా 16 వచ్చినా, బీజేపీ 3 సాధించినా, జనసేన 2కి 2 సాధించినా ఎక్కడ ఓటు బ్యాంక్ అనేది ట్రాన్స్ఫర్ కాలే. వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉండడానికి ఇది మెయిన్ మార్క్ కదా. సో ఇప్పుడు 21 లేకపోతే అక్కడ ఇండియా కూటమికి ఎంతో కొంత ఎడ్జ్ వచ్చేది కదా.
లేదు, ఇప్పుడు దేశం మొత్తం ఏమనుకుంటుంది, చంద్రబాబు మీద ఆధారపడి ఎన్డీఏ ఉంది అని అనుకుంటున్నారు.
అవును
ఇక్కడ చంద్రబాబు గారు ఎవరి మీద ఆధారపడి ఉన్నారు? పూర్తిగా పవన్ కళ్యాణ్ యొక్క కమిట్మెంట్ మీద ఆధారపడి ఉన్నారు. తనని చాలామంది డిస్టర్బ్ చేయాలని చూసినా, తనకి ఎటువంటి ప్రాధాన్యత లేదని చెప్పుకుంటూ వచ్చినా, తను ఎక్కడ అంటే నేను ఈ యొక్క రాక్షస పాలన నిర్మూలించడానికే తప్ప నాకేమొస్తుంది, నా పార్టీకి ఏమొస్తుంది, నా వెనకాల ఉన్నవాడు అంటే ఇదొక రకమైనటువంటి త్యాగంగా మనం కీర్తించవచ్చు.
అవును, చాలాసార్లు తగ్గారు కూడా, 25 నుంచి 24, 24 నుంచి 21, 21 సీట్లు అన్నప్పుడు ఎంతమంది ఎన్ని మాటలన్నా తగ్గాల్సిన చోట తగ్గి తన మెజారిటీ చూపించారు.
చాలా అసలు తనకు తనకు నేను నాలాంటి నా బోటి వాళ్ళు
33% రిజర్వేషన్ మహిళలకి. కానీ మనకి నిన్న చూపించినటువంటి ఎంతవరకు 6గురా కనిపించింది మనకి, 7గురా?
ఏడుగురు అండి, ఏడుగురు ఇచ్చినారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా కొన్ని ఖాళీలు ఉన్నాయి కానీ అందులో నాకు తెలిసి మహిళలకు ఇస్తారని నేను అనుకోను.
ఖచ్చితంగా ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాల్సిందే, రేపు భవిష్యత్తులో కులగణన చేయాల్సిందే. పాపం పవన్ కళ్యాణ్ గారు తన యొక్క లావిష్ లైఫ్ని వదిలిపెట్టుకొని వస్తుంటే నేను అనుకున్నాను తనకి ఎందుకు ఇంత జనాలంటే ఎందుకు ఇంత పిచ్చి, ఇంత క్రష్ ఎందుకు అని చెప్పి అనుకున్నాను. అలాంటి వాళ్ళ యొక్క త్యాగాలను గుర్తించి వాళ్ళకు కూడా క్యాబినెట్లో బెర్త్ ఇవ్వాల్సి ఉండే, వాళ్ళకు ఉన్నారు. ఇప్పుడు మీకు తమిళనాడులో ఒక్క ఎంపీ సీటు రానప్పుడు మీరు రాజ్యసభ సభ్యులను పెట్టుకొని ఇద్దరిని ఎందుకు ఇచ్చారు? మీకు అక్కడ పార్టీ డెవలప్ కావాలనే స్వార్థంతో ఇచ్చారు కదా. మీకు ఒక్క బూత్లో ఎవరు అతను మురుగన ఎవరు అని ఉంటారు, తనకు ఒకటే ఓటు వచ్చింది అని అంటే అంత వ్యతిరేకత ఉంటుంది మీకు తమిళనాడులో బీజేపీ మీద.
ఎస్,
అక్కడ వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్ భవిష్యత్ వ్యూహం కోసం ఇచ్చారే తప్ప సౌత్ ఇండియా మీద ప్రేమతోని కాదు. ఇంకొకటి మనకు వచ్చే పోర్ట్ఫోలియోలు కూడా నేను అనుకుంటాను బండి సంజయ్ గారికో కిషన్ రెడ్డి గారికో ఇంకెవరికన్నా ఇస్తే కూడా IT శాఖ లాంటిది మనకిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
అంతవరకు.